ప్రకృతి అందాలకే కాదు, పండుగ సంప్రదాయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కోనసీమ. పచ్చని కొబ్బరి చెట్ల మధ్య sankranthi sambaralu అంబరాన్నంటుతాయి.
కోనసీమలో సంక్రాంతి సందడి మొదలైంది. పల్లెలన్నీ పండుగ శోభతో కళకళలాడుతున్నాయి.
పల్లెల్లో ముగ్గుల పందెం, భూమికే అద్దెను అందం.
సంక్రాంతి మూడు రోజులు. ఫస్ట్ రోజు భోగి, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ. భోగి రోజు మేము భోగి మంటలు వేస్తాము. మూడో రెండో రోజు సంక్రాంతి రోజు ఫ్యామిలీ ఫంక్షన్స్ అని అప్పుడే బంధువులందరూ కలుసుకొని భోజనాలు అవన్నీ పెట్టుకుంటాము. నెక్స్ట్ మూడో రోజు కనుమ. కనుమ రోజు ఎక్కువ అందరూ గుడికి వెళ్తూ ఉంటారు.
హైలో హైలసారే హరిదాసులు వచ్చారే దోసటి రాసులు.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
గొబ్బెమ్మల చుట్టూ గానం ఆడబిడ్డలు చేసే
తిరిగేస్తారు, రౌండ్ వేసేస్తారు.
కోళ్ళ పందాలు అవి చాలా ఫేమస్ ఇక్కడ.
సమర రణ నినాదం పందెం కోళ్ళ పందెం.
పిండి వంటలు అవన్నీ చేసుకుంటూ అందరూ కలిసి ఎంజాయ్ చేస్తాము.
ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
మిక్కిలి సముద్రముల గిరిపై సఖ్యని వారధిగ.
ప్రకృతి అందాలకే కాదు, పండుగ సంప్రదాయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కోనసీమ. పచ్చని కొబ్బరి చెట్ల మధ్య sankranti sambaralu అంబరాన్నంటుతాయి. ముచ్చటగా మూడు రోజుల పాటు జరిగే పండక్కి ఎక్కడున్నా సొంతూరు బాట పడతారు కోనసీమ వాసులు. అన్లిమిటెడ్ సందడితో హడావుడి చేసే సంక్రాంతి సంబరాలపై aadhan స్పెషల్ ఫోకస్.
కోనసీమలో సంక్రాంతి సందడి మొదలైంది. పల్లెలన్నీ పండుగ శోభతో కళకళలాడుతున్నాయి. అమ్మ చేతి కమ్మని వంటలు, అందాల పరికిణి ఓణీలు, యువకుల నూనూగు మీసాల పంతాలు, మరోవైపు కోడిపుంజు రంకెలు, ఊరేగింపు సందడులు, ఇలా గ్రామాల్లో సంక్రాంతి సందడే వేరు. ముఖ్యంగా కోనసీమలో సంక్రాంతి మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతోంది. కన్నుల పండుగగా జరిగే పండుగ చూసేందుకు దేశ విదేశాల నుండి కూడా జనం తరలి వస్తారంటే అతిశయోక్తి కాదు. కోనసీమ అందాలు సాధారణ సమయంలోనే ఎంతో ఆహ్లాదంగా, అంతకు మించి హాయిగా ఉంటాయి.
సంక్రాంతి మూడు రోజులు. ఫస్ట్ రోజు భోగి, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ. భోగి రోజు మేము భోగి మంటలు వేస్తాము. మూడో రెండో రోజు సంక్రాంతి రోజు ఫ్యామిలీ ఫంక్షన్స్ అని అప్పుడే బంధువులందరూ కలుసుకొని భోజనాలు అవన్నీ పెట్టుకుంటాము. నెక్స్ట్ మూడో రోజు కనుమ. కనుమ రోజు ఎక్కువ అందరూ గుడికి వెళ్తూ ఉంటారు.
ఇక సంక్రాంతి పండుగకి అయితే బాపు బొమ్మలా తయారవుతుంది కోనసీమ. పచ్చని పంట పొలాలతో అచ్చ తెలుగు అమ్మాయికి పరికిని ఓణి కడితే ఎంత సుందరంగా ఉంటుందో పండక్కి అలా ముస్తాబవుతుంది కోనసీమ. ఇక్కడ సంక్రాంతి పండుగ చూడాలంటే రెండు కళ్ళు సరిపోవనడంలో అతిశయోక్తి లేదు. పండుగ మూడు రోజులు ఘనంగా నిర్వహించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఏ ఇంట చూసినా గుమగుమలాడే పిండి వంటలతో సిద్ధమైపోయారు. ఇక్కడ పండుగ చూసి తరించేందుకు దూర ప్రాంతాల నుండి వచ్చే బంధువుల కోసం అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు కోనసీమ వాసులు. మరోవైపు తొలి కోడి కూయకముందే హరిదాసుల కీర్తనలు పల్లెల్లో మారుమోగుతున్నాయి. హరిదాసుల కీర్తనలకు తోడు కోనసీమ ముద్దుగుమ్మల ముగ్గుల జోరు మరింత పెంచారు.
భోగభాగ్యాలను ప్రసాదించే భోగి పండుగ కోసం పిల్లలు ఎంతో ఇష్టంగా ఎదురుచూస్తారు. భోగి మంటల్లో భోగి పిడకలు వేస్తుంటే పిల్లల కళ్ళల్లో ఆనందం వెలుగుతుంది. అది చూస్తూ పెద్దల మనసు నిండుతుంది. అందరి జీవితాల్లోనూ సుఖ సంతోషాలను పంచే పండుగే భోగి పండుగ.
సంక్రాంతికి ఒక రోజు ముందు భోగి పండుగతో సంబరాలు మొదలవుతాయి. భోగి అంటే భోగ భాగ్యాలను అనుభవించే రోజు అని అర్థం. ఈ రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి ప్రతి ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. పాతకు స్వస్తి చెప్పి కొత్తదనానికి స్వాగతం పలుకుతూ భోగి మంటలలో పనికిరాని వస్తువులను వేసి పీడలను, అరిష్టాలను తొలగించుకుంటారు. గ్రామాల్లో యువతలో ఐకమత్యం పెంచేందుకు భోగి పండుగ ఉపయోగపడుతుంది. అంతా కలిసి ఆనందకరంగా చేసుకునే అందమైన పండుగే భోగి పండుగ.
ఏడాదిలో ఎన్ని పండుగలున్నా సంక్రాంతికి ఉన్న ప్రత్యేకతే వేరు. సంక్రాంతి అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, పల్లెటూరు జనానికి ఇదొక ఎమోషన్. అందరి బ్రతుకుల్లో కాంతులు నింపే సంక్రాంతి పండుగను ఇష్టపడని వారు లేరంటే అతిశయోక్తి ఏమాత్రము కాదు. హరిదాసుల సంకీర్తనలు, గంగిరెద్దుల సందడులు, సుందరాంగుల అందాల ముగ్గులు వెరసి సంక్రాంతి పండుగ.
సంక్రాంతి పండుగ అంటే పెద్ద పండుగ. ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రోజుతో దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ రోజున కూడా ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. రథం ముగ్గు వేయటం సాంప్రదాయం. ఈ రోజు కూడా గొబ్బెమ్మలు పెడతారు.
ప్రస్తుతం మనతో పాటు కొంతమంది యువతులు ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు సంక్రాంతిని ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు, సంక్రాంతి పండుగ అంటే వాళ్ళకి ఎందుకు అంత ఇష్టం అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, మీ పేరు?
Hi, Tejaswi,
Tejaswi. ఏం చదువుతున్నారు?
B Tech final year.
B Tech final year. Next ఇంకా ఇంకా ఎంజాయ్ చేయడానికి ఏం ఉండదనా మీరు ఇంకా గుర్రపు బండి వేసుకుని మరీ వెళ్ళిపోతున్నారు?
ఉంటుందండి ఉద్యోగాలు అది కదా.
సంక్రాంతిని ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు? పర్టికులర్గా కోనసీమకి సంక్రాంతికి చాలా విడదీరని అనుబంధం ఉంటుంది. కోనసీమలో సంక్రాంతి సంబరాలు ఎప్పుడు కూడా ఘనంగా జరుగుతాయి. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు? సంక్రాంతి అంటే ఎట్లా జరుగుతాయి ఇక్కడ సంబరాలు?
సంక్రాంతి అంటే ఫస్ట్ హ్మ్, ముగ్గులు, ఆహ్, అం అందరూ కలిపి గొబ్బిళ్ళు పెట్టుకోవడం. నెక్స్ట్ గొబ్బిళ్ళ పాటలు చాలా ఫేమస్ ఇక్కడ. ఆహ్, నెక్స్ట్ వచ్చేసి ఆహ్, ప్రతి పండక్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పిండి వంటలు అవన్నీ చేసుకుంటూ అందరూ కలిసి ఎంజాయ్ చేస్తాము. ఆహ్, ఆ!
తిరిగేస్తారు, రౌండ్ వేసేస్తారు.
కోళ్ళ పందాలు అవి చాలా ఫేమస్ ఇక్కడ. కాలేజ్‌లో చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మేము సంక్రాంతి. ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుంది సంక్రాంతికి. ఆహ్, స్టాల్స్ అవన్నీ పెట్టుకోవడం, నెక్స్ట్ పాటలు, ఆహ్, ముగ్గులు చాలా బా చేసుకుంటున్నాం కాలేజ్‌లో. హ్మ్.
పిండి వంటలు పిండి వంటల సంగతి అంటే ఇంట్లో అమ్మ చేస్తే తినడమేనా లేకపోతే మీరు ఏమైనా చేస్తారా?
అప్పుడప్పుడు హెల్ప్ చేస్తాం.
అప్పుడప్పుడు తినడంలోనా చేయడంలోనా?
తినడంలో తినడంలో, చేయడంలో కూడా.
తినడంలోనే.
ఆ! గారెలు, నెక్స్ట్ సున్నుండలు అలాంటి రకరకాలన్నీ చేసుకుంటాం. ఆహ్, అందరూ కలిసి కజిన్స్ అందరూ కలిసి సంక్రాంతి బా సెలబ్రేట్ చేసుకుంటాం అండ్ ఎంజాయ్ చేస్తాం బాగా.
భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు అసలు ఇంకే ఏమేం చేస్తుంటారు?
సంక్రాంతి, కనుమ.
భోగి రోజు ఏం చేస్తుంటారు? సంక్రాంతి రోజు, కనుమ రోజు ఏమేం జరుగుతాయి ఇక్కడ? ప్రభలోత్సవాలు అవి గట్టిగా జరుగుతాయంట కదా.
ఆ! ప్రభలోత్సవాలొచ్చేసి ఆహ్, ఇక్కడ జగన్ ఆహ్, జగ్గంతోటలో బా జరుగుతాయి. కనుమ రోజు ప్రభలు అవి చాలా వస్తాయి. పదకొండు ఊర్ల నుంచి వస్తాయి. నెక్స్ట్ భోగి రోజు బాగా గొబ్బిళ్ళు అవి పెట్టుకుంటాము. సంక్రాంతి రోజు మొత్తం అందరూ చుట్టాలందరూ కలిసి ఎంజాయ్ చేయడం అది చేస్తూ ఉంటాము. కనుమ వచ్చేసి ప్రభల తీర్థాలు అవిను చాలా బాగా జరుగుతాయి కోనసీమలో.
మీరు చెప్పండి, మీ పేరు? మీ పేరు?
మధు.
మధు. ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు సంక్రాంతి?
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఊరిలో అయితే భోగి అంటే అందరూ చుట్టాలు మా ఇంట్లోనే ఉంటారు మ్యాక్సిమం. తర్వాత పచ్చని పొలాలకు వెళ్ళడం, అక్కడ ఆడుకోవడం, అక్కడ సెలబ్రేట్ చేసుకోవడం, పిక్స్ తీసుకోవడం. దాని తర్వాత మళ్ళీ వేరే ఊరికి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేయడం, జస్ట్ కిటీ పార్టీ టైప్. మొత్తం సిటీ వేరే సిటీస్ నుంచి కూడా బాగా వస్తారు కోనసీమ అంటే. కోనసీమలో పందెం కోళ్ళు అంటే బాగా ఫేమస్.
కోళ్ళ పందాలకి వెళ్తూ ఉంటారా మీరు?
నో, వెళ్ళనివ్వరు మమ్మల్ని, <chuckles> లేడీస్ కదా.
చూస్తారా?
బాయ్స్ అయితే ఎస్.
టీవీలో చూస్తారు.
యాక్చువల్‌గా మాది హైదరాబాదు. మ్యారేజ్ అయ్యాక ఇక్కడ షిఫ్ట్ అయ్యాము. ఇది నాకు కొత్త. కానీ చూస్తుంటే మొత్తం గూడా సంబరాలు సంక్రాంతి పండగ అంటే ఏంటని ఇక్కడే తెలుస్తుంది. మొత్తం అంతా స్టూడెంట్స్‌కి అందరికీ కూడా తెలిసేలాగా పద్ధతంటే ఇది, సాంప్రదాయం అంటే ఇది. మనం ఎంత ఎదుగుతున్నా గానీ మన సాంప్రదాయాలు మర్చిపోకూడదనమాట. ఇలాంటప్పుడు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇలా ఉన్నాయి, చెయ్యాలి అని చెప్పేసి అందరికీ తెలుస్తూ ఉంటుంది. ఎక్కడ భోగి రోజేమో మొత్తం అంతా మనం ముగ్గులేసుకొని, భోగి మంట వేసుకొని పొద్దున్నే తెల్లారుజామున మొత్తం అంతా చేస్తాము. సంక్రాంతి రోజంతాను సంక్రాంతి రోజంతా చుట్టాలందరూ వచ్చి కోడి నా మా నాన్ వెజ్ బాగా వండుకొని అందరూ కలిసి ఏంటిదంటే ఇది ఒక గెట్ టుగెదర్. ఫ్యామిలీస్‌కి ఏంటంటే ఎథిక్స్ అనేవి ఇంకా ఉన్నాయి. రిలేషన్‌షిప్స్‌లో ఉన్నాయి. మనందరం ఒకటే ఫ్యామిలీ. ఎంత దూరంలో ఉన్నా కానీ పండగ అనేది ఒకటి అడ్డైనా పెట్టుకొని మనందరం కలవాలి ఎప్పుడు కూడాను. విడిపోవడం, ఎవరికి వాళ్ళు దూరంగా ఉండడం కాదు. ఇలా కలుస్తూ ఉంటేనే తెలుస్తూ ఉంటాయి. పిల్లలకు కూడా నెక్స్ట్ జనరేషన్‌కి కూడా ఏంటంటే మనం చెప్పగలుగుతామనమాట. ఇది ఫ్యూచర్ అంటే ఇలా ఉండాలి. ఎంత ఎదిగినా కానీ, ఎంత మనం డబ్బులు సంపాదించుకున్నా మన సాంప్రదాయాలను మనం మర్చిపోకూడదు అని చెప్తూ ఉండాలి.
సంక్రాంతి పండుగకు కొన్ని గ్రామాల్లో ఉత్సవాలు ఘనంగా చేస్తారు. సంక్రాంతి పండుగ కోసం చిన్నారుల నుండి ముసలివారి వరకు అంతా ఎదురు చూస్తుంటారు. అన్ని వయస్సుల వారికి తగ్గట్లు అన్ని రకాల అరేంజ్మెంట్స్ సిద్ధం చేసుకుంటారు. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ పూర్తి చేసుకుని పంట చేతికొచ్చిన సమయం కావటంతో మనందరికీ అన్నం పెట్టే రైతు ఇంట సంక్రాంతి శోభ విరబూస్తుంది. కొత్త అల్లుళ్ల మాటైతే ఇక సరే సరి. కోనసీమలో ఈ ఏడాది పెళ్లైన వారిని అత్తవారింటికి ఆహ్వానించి మహారాజులా చూసుకుంటారు అత్తమామలు. తమ కూతురు అల్లుడికి సకల మర్యాదలు చేసి తమకున్నంతలో బట్టలు పెట్టడంతో పాటు బహుమానాలు ఇచ్చి సంతోషంగా సాగనంపుతారు.
కనుమ రోజు జరిగే ప్రభల తీర్థాల హడావుడి గురించి ఇక చెప్పేదేముంది. ఊరంతా ఒక్కటై అశ్శరభ శరభ అంటూ వీరభద్రుణ్ణి ప్రభల రూపంలో ఊరేగిస్తుంటే ఆ అద్భుత దృశ్యాలను తిలకించేందుకు దేశ విదేశాల నుంచి తరలివస్తుంటారు జనం.
కనుమ పండుగను కోనసీమలో రైతులు ఘనంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగలో కనుమ రోజు మరో హైలైట్ ప్రభలు. వీరభద్రస్వామి ప్రతిరూపంగా చెప్పబడే ప్రభల తయారీ కోసం వారం రోజుల ముందు నుండే ఏర్పాట్లు చేస్తారు యువకులు. వెదురు కర్రలతో తయారయ్యే ప్రభను అందంగా అలంకరించి దేవుని చిత్రపటములతో ఊరేగింపుగా తీసుకెళ్లి అన్ని ప్రభలను ఒకచోట ఉంచి ప్రజలందరూ వచ్చి వాటిని దర్శించి పూజించి వెడుతుంటారు. అయితే ఈ ఊరేగింపులో యువకుల ఆటపాటలతో పాటు పెద్దల కేరింతలు, మహిళలు, యువతుల పూజలు ఇవన్నీ చూసేందుకు కన్నుల విందుగా ఉంటుంది. ఇలాంటి ఎన్నో సుందర మనోహరమైన దృశ్యాలు ఉంటాయి కాబట్టే కోనసీమలో సంక్రాంతి శోభ తిలకించేందుకు ఎక్కడెక్కడి నుండో జనం తరలివస్తారు. ఇక పందెం రాయుల విషయానికొస్తే చెప్పేదేముంది, సంక్రాంతి పండుగ హడావిడి అంతా వీళ్లదే. పశ్చిమ గోదావరి తరువాత కోడి పందాలు ఎక్కువగా నిర్వహించేది కోనసీమలోనే.
పందెం మాట పక్కన పెడితే పౌరుషంతో కాలు దువ్వుతూ ఒకదానిపై మరొకటి యుద్ధం ప్రకటిస్తుంటే ఆ సీన్ చూసేందుకు కూడా పట్టణాల నుండి కోనసీమ పల్లెలకు క్యూ కడుతుంటారు కోడి పందాల ప్రేమికులు. కోడి పందాలే కాదు, గుండాటలు, పేకాట శిబిరాలు ఇలా ప్రతి చోట వినోదం కోసం జూదం ఆడుతుంటారు. ఎందుకివన్నీ అని ఎవరైనా అడిగితే చాలు చాలేవయ్యా చెప్పొచ్చావ్, ఈ మాత్రం లేకపోతే పండగేముంటుంది, ఎంత చేసినా పండగ మూడు రోజులే కదా అంటారు కోనసీమోళ్ళు. మరి మనం కూడా పండుగ ఎంజాయ్ చేయాలంటే కోనసీమకు వెళ్లాల్సిందే.
తెలుసుకున్నారుగా కోనసీమలో సంక్రాంతి సంబరాల గురించి. కేవలం కోనసీమలోనే కాదు, గోదావరి జిల్లాల్లో సంక్రాంతి జరిగే తీరు వర్ణనాతీతం. ఆ దృశ్యాలను కల్లారా చూడాల్సిందే, ఆ సందడిని ప్రత్యక్షంగా ఆస్వాదించాల్సిందే. ఇక కోడి పందాలైతే కోట్లు దాటాల్సిందే.
సంక్రాంతి మూడు రోజులు ఘనంగా జరుపుకునే పండగ. మకర రాశిలో సూర్యుడు ప్రవేశించినందుకు సంక్రాంతి పండగని చాలా బాగా జరుపుకుంటారు పల్లెటూర్లలో. అయితే హైదరాబాద్లో కూడా సంక్రాంతి ఉత్సవాలు కొత్త కళ తెచ్చింది. చార్మినార్ సాక్షిగా ఉదయం నుంచి భోగి నుంచి మొదలైన ఈ పండగ వాతావరణము మూడు రోజులుగా ఇలాగనే కంటిన్యూ అవుతుంది. భోగి మంటలతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సంక్రాంతి విశేషాలు హైదరాబాద్లో ఎలా జరుగుతున్నాయో మనం చూద్దాం. ఇక్కడ ఆడపడుచులు కూడా భోగి మంట దగ్గర నృత్యం చేయడం అనేది జరుగుతుంది. అయితే పల్లెటూర్లలోనే మనకి ఇలాంటి వాతావరణం కనిపిస్తుంది అని చెప్పేసి మనం అనుకుంటాం. బట్ హైదరాబాద్ చార్మినార్ నడి ఒడ్డున కూడా ఇలాంటి వాతావరణం కనిపిస్తుంది. అయితే ఆడపడుచులు కూడా ఇక్కడ ఎంతో ఉత్సాహంగా ఆహ్లాదకరంగా కూడా ఈ సంబరాలు జరుపుకుంటున్నారు. భోగి మంటలు సాక్షిగా ఈ యొక్క సంక్రాంతి ఉత్సవాలు అనేది జరుపుకోవడం అనేది జరుగుతుంది. పల్లెటూర్లలోనూ కాదు, హైదరాబాద్లో కూడా హరిదాసులు ఉన్నారు. సో ఇక్కడ ఉన్న హరిదాస్ స్పెషాలిటీ ఏంది వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం హరిదాస్ గారు, సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా, హైదరాబాద్ వాసులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇక్కడ చార్మినార్ దగ్గర ఇంత రంగరంగ వైభవంగా ఇక్కడ భోగిమంటలు కావచ్చు, ఇక్కడ హరిదాసు పాటలు కావచ్చు, అక్కడ గంగిరెద్దు వేషాలు ఎంతో చక్కగా ఏర్పాటు చేశారండి. ఇక్కడ కన్నుల వైభవంగా మన తెలంగాణలో ఈ హరిదాసులు, హరిదాసు పాటలు, తెలంగాణలో ఈ భోగిమంటలు, ఈ గంగిరెడ్డులు ఇవన్నీ కూడా చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ ప్రజలు కూడా చాలా ఆనందించారండి. ఈ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను సార్.
Thank you Haridas.
అంటే మీరు ప్రతి సంవత్సరం వస్తుంటారా ఇక్కడికి?
ఆ ప్రతి సంవత్సరం వస్తూ ఉంటామండి.
అంటే అప్పుడున్న హరిదాసుల పరిస్థితి ఇప్పుడున్న హరిదాసుల పరిస్థితి ఎట్లుంది
ఈ హరిదాసుల పరిస్థితి కళా కళాకారులంతా కూడా మరుగున పడిపోతున్నారు సార్. ఈ కళాకారులకి జీవనోపాధి లేదండి. కళాకారులకు కూడా జీవనోపాధి కల్పించాలని కోరుకుంటున్నాం సార్ ఈ సంక్రాంతి సందర్భంగా.
చెప్పండి అమ్మా. సంక్రాంతి ఉత్సవాలు ఎట్లా జరుపుకుంటారు మీరు?
సంక్రాంతి ఉత్సవాలు చాలా సంతోషంగా జరుపుకుంటామండి. ఇక్కడ హైదరాబాద్లో ఏంది అంటే భోగి పళ్ళు పోస్తారు చిన్న పిల్లలకి, భోగి పళ్ళతోన సంక్రాంతి చేసుకుంటారు. ఇంకా ముగ్గులు, ముగ్గులు అయితే ఇంకా స్పెషల్లీ ఖచ్చితంగా వేస్తా.
మీరు వేస్తారా అమ్మ ముగ్గులు?
చుక్కలు పెట్టి ముగ్గులు వేయాలి, నాకు రాదు, కాకపోతే డిజైన్స్ మాత్రం చాలా బాగా వేస్తాను, ముగ్గులు వేస్తాను. ఇక భోగి మంటలు వేసుకుంటారు పొద్దున్నే. ఇంకా మాకు మెయిన్ సంక్రాంతి అంటే చకినాలు, చకినాలు అరిసెలు ఇక్కడైతే చాలా బాగా చేసుకుంటాం. ఇంకా ఇక్కడ
ముగ్గులు ఇప్పుడు అంతా రోడ్లు వచ్చినాయి కదా, అంటే ఉదయం లేచి అప్పులా జరుపుకుంటారా లేకపోతే రాత్రి వేసేసి పండుకుంటున్నారా?
లేదు లేదు పొద్దున్నే మార్నింగ్ లేచి పొద్దున్నే వేసేస్తాం. ఇంకా మూడు గంటలకల్లా లేసినాము. ఆల్రెడీ ఇక్కడ అక్కగారు వస్తున్నారు, కవిత అక్కగారు అని చెప్పేసి భోగి మంటల కోసం చార్మినార్ దగ్గరకు వస్తున్నారు అని చెప్పి మేము మార్నింగే లేచి మూడు గంటలకే లేచి నాలుగు గంటల వరకు ముగ్గేసుకొని వచ్చేసేసినాం.
ఓన్లీ మీ ఇంటి దగ్గర గల్లీ మొత్తం ముగ్గులతో నిండిపోతుందా?
గల్లీ మొత్తం నిండిపోతుంది మా గల్లీలో అయితే. ఇంక అందరము ఏ పండగ ఇదే కానీ బతుకమ్మ కానీ గల్లీలో జర్ర వెళ్ళినాము అని అంటే కథం, బతుకమ్మ మొత్తం బా ముగ్గులు ముగ్గులతోనే నిండిపోతుంది. ఇంకా అసలు ఈ సంక్రాంతిలో ఒకరికొకరికి కాంపిటీషన్, ఇంకా ఏ ముగ్గు బాగుంది ఏ ముగ్గు బాగుంది లేచి ఒకరు వేసిన తర్వాత ఒకరు అమ్మో ఆ ముగ్గు మనం వేయకూడదు మళ్ళీ అని చెప్పేసి కాంపిటీషన్ నడుస్తుంటుంది అన్నట్లు ఇట్లా.
చెప్పండి అమ్మా, అంటే ఆ కాలంలో సంక్రాంతి దాదాపుగా పది సంవత్సరాల క్రితం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా ఉంది?
సంక్రాంతి పండగ అంటేనే అంత ఆడపడుచులకు సంబరంగా ఉంటుండే. భోగి మంటలు అంటే అందరూ ఒక శని అనేది పోతుంది అన్నట్టు అన్ని పాత వస్తువులన్నీ భోగి మంటల్లో వేసేవాళ్ళము. వేసి బా మన గంగిరెద్దుకు ఇది చేసేవాళ్ళము. మళ్ళా భోగి మంటలు పాలు పొంగిచ్చి పాయసం చేసి అందరికీ పంచేవాళ్ళం.
అంటే అప్పుడు లాగానే ఉందా లేకపోతే ఏమైనా చేంజ్ అయిందా?
ఏం చేంజ్ లేదు, అప్పటిదే ఇప్పుడు చేస్తున్నారు అంతే, స్టైల్గా చేస్తున్నారు ఇప్పుడు.
స్టైల్ అంటే ఎట్లా?
కొంచెం ఏంటంటే అప్పుడు పాతకాలం మనుషులు ఉండేవాళ్ళు కదా, పాత అన్నీ తెచ్చి పిడకలు తెచ్చి చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పిడకలు లేవు. ఇప్పుడు పాత వస్తువులన్నీ దర్వాజాలు ఏమన్నా ఉంటే పాత వస్తువులు పడేసేటివి ఉంటే తీసి చేస్తున్నారు భోగి మంటలు.
ఇక్కడ సంక్రాంతి సంబరాలు అంబరాలను అంటుతున్నాయి. మహిళలు ఉదయం నుంచి ఇక భోగి మంటల దగ్గర ఆడుతూ పాడుతూ కోలాహలం చేస్తున్నారు. అయితే ఈ కోలాహలం చెప్పండి అమ్మా, సంక్రాంతి పండుగను మీరు ఎలా జరుపుకుంటారు?
నా పేరు వీరమణి, నేను కంటెస్టెడ్ కార్పొరేటర్ టీఆర్ఎస్ పార్టీ. ఈరోజు మా యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి కూతురు ఈరోజు చార్మినార్ నియోజకవర్గానికి వచ్చి చార్మినార్ యొక్క ఇక్కడ ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు భోగి మంటలు నిర్వహించడం జరిగింది. గత ఇరవై రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి కరోనా మహమ్మారిని ప్రాలదొలడానికి ఈరోజు భోగి మంటలు మేము వెలిగించి ఏదైతే మకర సంక్రాంతి మూడు రోజులు నిర్వహించుకుంటాము. ఒకటి మొదటిది భోగి భోగి పండుగ, రెండోది మకర సంక్రాంతి, మూడోది కనుమ పండుగ. కాబట్టి ఈరోజు మొదటి రోజు కాబట్టి భోగి మంటలు మేము పెట్టుకొని ఈరోజు భోగిని కరోనా మహమ్మారిని ప్రాలదొల్లడానికి భోగి మంటలు పెట్టి చలి మంటలను కాపుకోవడానికి భోగి మంటలను మేము పెట్టుకొని ఈరోజు మకర సంక్రాంతి అనేది ఫెస్టివల్ని ఆనందంగా ఈరోజు ఇక్కడ చూస్తే చార్మినార్ అంటే ఓల్డ్ సిటీ అంటే ప్రతి ఒక్కరికి ఒకటి అనుభవం ఏంటంటే హిందూ ముస్లిమ్స్ ఉంటారని. కానీ మేము అందరం ఇక్కడ హిందూ ముస్లిమ్స్ అందరం కలిసి సిక్ సాయిత అంటే ఒక సెక్యులరిజం మతంగా మేము మా యొక్క కేసీఆర్ గారు కూడా అదే కోరుకుంటారు, మేము కూడా అదే.
అమ్మ, ఇప్పుడు పిండి వంటలు ఏం స్పెషల్ సంక్రాంతికి?
సంక్రాంతి పిండలు అంటే పొంగలీలు, పొంగలీలు చేసుకుంటాము. అలాగే నువ్వుల లడ్లు చేస్తారు.
మేము కూడా రావచ్చా తిన్నకే?
తప్పకుండా రావచ్చు, తప్పకుండా రండి.
ముగ్గు ముగ్గులు ఎట్లా వేస్తారమ్మా?
ముగ్గులు కలర్ కలర్ రంగురంగుల ముగ్గులు ఉంటాయి, నేరువళ్ళతో, చెరుకు ముగ్గులతో, అలాగే పాలను పొంగించి కొబ్బరి మల్లతో మేము పాలని పొంగిస్తాము.
బో ఏమంటారు, గొబ్బెమ్మలు దొరుకుతున్నాయి హైదరాబాద్లో?
దొరుకుతాయి దొరుకుతాయి. ఎందుకంటే మాది ఓల్డ్ సిటీ, మాకు ఇక్కడ గోశాలలు చాలా ఉన్నాయి. మేము గోశాల నుంచి ప్రత్యేకంగా ఆవు పేడను తీసుకొచ్చి మేము వీటిని తయారు చేసి భోగి మంటలకి, ఎందుకంటే మన తెలంగాణ సంస్కృతి మన సంక్రాంతి అంటే, కాబట్టి దాన్ని వదులుకోకూడదని తప్పకుండా మేము తీసుకొచ్చి ఆవు పేడను తీసుకొచ్చి మేము గొబ్బెమ్మలు తయారు చేస్తాము. భోగి మంటలు కూడా చేసుకొని మకర సంక్రాంతి
పిండి వంటలకు మాత్రం నన్ను పిలవడం మర్చిపోకండి.
తప్పకుండా తమ్ముడు <laughs> పిలుస్తాం అందరం. happy sankranti.
సో ఇక్కడ అమ్మాయిలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఉదయం నుంచి ఇక్కడ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. చెప్పండి, మీరు ఎవ్రీ ఇయర్ సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
అంటే ఎవ్రీ ఇయర్ భోగికి మేము చార్మినార్ వస్తాం మార్నింగ్ మార్నింగ్.
ఎందుకు సెంటిమెంటా?
అలా ఏం లేదు, జస్ట్ ఫర్ ఫన్, అంటే లాంగ్ డ్రైవ్ అన్నట్టు.
పీస్ఫుల్గా ఉంటుందని వస్తున్నాం కానీ ఈ ఇయర్ చాలా హడావిడిగా ఉంది, ఎందుకో కూడా అర్థం కావట్లేదు.
మాకు తెలియట్లేదు.
సో కైట్స్ ఎగిరేయడం, రంగోలీ వేయడం, పిండి వంటలు చేయడం అట్లాంటి
కైట్స్ ఎగరేస్తాం బట్ పిండి వంటలు, రంగోలీ
అంటే పిండి వంటలు అన్నీ మా పేరెంట్స్ చేసుకుంటారు.
ఓన్లీ తింటారు. అంటే ఏమేం స్పెషల్ చేస్తారో చెప్తే నేను కూడా వచ్చి తిందామని.
అంటే స్వీట్స్, అరిసెలు అండ్ మురుకులు చేస్తారు. ఇంకేం చేస్తారు ఏమో
ఎప్పుడన్నా రంగోలీ వేసే ప్రయత్నాలు ఏమన్నా సాహసాలు చేసిండ్రా?
డాన్స్ చేసిన.
అది మా ఇంటి వరకే, కాంపిటీషన్స్ అలా ఏం వెళ్ళలేదు.
మీ ఇంటి వరకే. సక్సెస్ అయిందా ఎప్పుడైనా? రంగోలీ బాగుందని అన్నారా?
మేమే అడిగి చెప్పించుకుంటాం.
ఎన్ని చుక్క ఎన్ని చుక్కల ముగ్గులు అట్లాంటివి ఏమన్నా అంటే?
లాస్ట్ ఫిఫ్టీన్, అంతకంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అంతే.
సో మీ ఫ్రెండ్స్ అందరు కలవడాలు, గెట్ టుగెదర్ అట్లాంటివి ఏమన్నా?
Family members get together, cousins. ఇప్పుడు మేమందరం కజిన్స్ కజిన్స్ ఓకే, కజిన్స్ కలుస్తాం ఆ రోజు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి ఇలా చూసి అంతే.
Thank you, happy Sankranti.